అందరికీ నమస్కారం. మీ రాముని, మీకు అందరికీ తెలిసిన మనిషిని నేను. గత సంవత్సరాల్లో ఆంధ్రజ్యోతి పాత్రికేయుడిగా, ప్రజావార్త పాత్రికేయుడిగా, జిల్లా విద్యార్థి ఉద్యమ నాయకుడిగా, రాష్ట్ర ఉద్యమ నాయకుడిగా, ఎస్వి యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమ నాయకుడిగా అందరికీ తెలిసిన వ్యక్తే. ఈరోజు ఈ మీడియా రంగంలో అడుగుపెట్టడానికి మెయిన్ కారణం ప్రపంచంలో మేధావులు యొక్క ఆలోచనలను, సంపన్నుల యొక్క ఆలోచనలను, ఎన్నో రంగాల్లో ఉన్న ప్రముఖుల యొక్క ఆలోచనలను వెలికితీసి వాళ్ళ జ్ఞానాన్ని ప్రపంచానికి పంచాలని, మన దేశాన్ని కూడా అగ్రగామిగా నెలకొల్పాలని, మీ యొక్క సహాయ సహకారాలు ఉంటాయని, మా యొక్క మీడియా ఛానల్కు చేయూత ఇస్తారని, అలాగే ఎంతో కొంతమందికి మా ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించాలని ఆలోచనలతో ఈరోజు ఈ మీడియా రంగంలోకి రావడం జరిగింది. భవిష్యత్తులో మేము చేపట్టబోయే కార్యక్రమాలకు, మేము చేపట్టబోయే విషయాలకు, మేము చేపట్టబోయే పనులకు మీ యొక్క సలహాలు, సూచనలు అందించగలరని కోరి ప్రార్థన. ఎంతో కొంతమందికైనా సహాయపడగలమని ఆలోచన. కాబట్టి మీ ఆశీర్వాదం మాకు కావాలి. జై జన్మభూమి, జై భారత్.